విభిన్నమైన ఫుడ్ ఐటమ్స్తో అదరగొడుతున్న ఈ రెస్టారెంట్లో రేట్లు మాత్రం ఎక్కువేనన్న టాక్ వినిపిస్తుంది. తాజాగా కోహ్లీ రెస్టారెంట్కు సంబంధించిన మెనూ నెట్టింట వైరల్గా మారింది. ఒక ప్లేట్ బిర్యానీ రేటు చూసి నెటిజన్లు నోరెళ్లబెడుతున్నారు. సాధారణ హోటల్స్లో ప్లేట్ చికెన్ బిర్యానీ 100 నుంచి 150 వరకు ఉంటుంది. అలాగే ఇక చపాతీ లేదా రోటీ 20 నుంచి 40 వరకు ఉంటుంది. అదే కాస్త పెద్ద హోటల్స్ లేదా రెస్టారెంట్లో అయితే బిర్యానీ 3 లేదా 400, చపాతీ తందూరి 40 నుండి 70 వరకు ఉంటుంది. కానీ కోహ్లీ రెస్టారెంట్లో మాత్రం వీటి రేట్లు చుక్కలు చూపిస్తున్నాయి. తందూరి రోటీ నాన్ ధర 120, సాల్టెడ్ ఫ్రైస్ ధర 350, లక్నో దమ్ ల్యాంబ్ బిర్యానీ ధర 950 రూపీస్, చికెన్ చెట్టినాడ్ బిర్యానీ ధర 880 రూపాయలు. ఒక ప్లేట్ ప్లెయిన్ రైస్ ధర 320గా ఉంది. ఇక్కడ అత్యంత ఖరీదైన వంటకం నాన్ వెజ్ ల్యాంబ్ షాంక్. దీని రేటు 2400గా ఉంది. అలానే మస్కార్పోన్ చీజ్ కేక్ 750 రూపాయలు, Kohli special chocolate mousse 800, signature sizzling croissant ధర 920గా ఉన్నాయి.